రాబోయేటువంటి నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఉగాది నుండి నవగ్రహాలన్నీ మారుతున్నాయి ఆ గ్రహ ప్రభావాలన్నీ కూడా తగ్గించి మీరు అనుకునేటువంటి సంకల్పాలు నెరవేరాలి నెరవేరాలి అంటే ప్రతి ఇంటింటా ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తి హనుమాన్ దీక్ష మాలాధారణ అనేది చాలా అవశ్యం సమాజానికి ఈ హనుమ దీక్ష ద్వారా మాలాధారణ మంత్రోపదేశం వస్త్రధారణ ఇవన్నీ కూడా దీక్షా నియమాల్లో ప్రారంభంలో ఉండేటువంటి స్వామికి అవసరమైనటువంటిది మొట్టమొదట వస్త్రధారణ అంటే తెల్లలుంగి చందోరం షట్టు చందోరం కండవాన్ని ధరించడం అలాగే తులసిమాల పవిత్రమైనటువంటి తులసిమాల చందోరాన్ని ధరించను నుదుట ఈ మూడు కూడా మానవుల్లో ఉండే ప్రవృత్తులు తమోగుణ రజోగుణాల్ని తగ్గిస్తూ సత్వగుణానికి వచ్చేటువంటి అవకాశం తెలుపు రంగు సత్వగుణాన్ని సూచిస్తుంది అందుకనే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మాల వేసుకున్న తెల్ల లుంగినే తెల్ల వస్తానే ధరించాలి అని సత్వగుణాన్ని అనుగురించడం దేవతా లక్షణాలు అభ్యాసం చేయడం అనేది ఇది చాలా అవసరం ఆంజనేయ స్వామికి ప్రతిరూపంగా ఉండే ఆ చందనంతో కూడినటువంటి వస్త్రాన్ని వర్ణాన్ని ప్రతి దీక్షా స్వామి ధరించడం అనమాట దీనివల్ల ఏమవుతుందంటే మొట్టమొదట ఈ గ్రహాలన్నీ నవగ్రహాలన్నీ కూడా ఈ చందోర వర్ణంతో కూడినటువంటి వస్త్రధారణ చేస్తే గ్రహాలు దూరం అవుతాయి అని మనకి పెద్దలు చెప్తున్నారు అలాగే కాషాయ వర్ణం అంటే వైరాగ్యం అనమాట అంటే కోపానికి ఉద్రేకానికి తావు లేకుండా శాంతియుత మార్గంలో సాగేటువంటి జీవనాన్ని కనీసం ఈ మండలం ఈ నలభై రోజులు కూడా ఈ దీక్షలో ఉండేటువంటి స్వాములకి ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అనమాట వర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని ధరిస్తే తను ఒక ఉన్నత స్థాయికి వెళతాడు అని మనకి పురాణాల ద్వారా ఈ దీక్షా నియమాల్లో వస్త్రధారణ చెప్పారు ఇక రెండవది తులసిమాలని వైష్ణవ సంప్రదాయంలో కానీ లేక ఆరోగ్య సూత్రాల్లో కానీ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి తులసి మాలను ధరిస్తారు ఆంజనేయ స్వామికి విశేషమైనటువంటి మాలల్లో తులసిమాల ఒకటి అలాగే నాగవల్లి దళాలు తములపాకులు మూడవది జిల్లేడు పుష్పాలన్నమాట ఈ మూడు విశేషం నాలుగవది ఏంటంటే పారిజాత పుష్పం పారిజాత పుష్పాలు మరి ఇట్లా మనకి శాస్త్రంలో చెప్పిన ప్రమాణాలకు వెళ్ళాలి ఎవరు తోచిన ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు అనుకోండి అది మీ ఇష్టం అని వదిలేస్తే ఆఖరికి మీరు ఏమవుతారంటే మాలు వేసుకున్న స్వాములు అటుకు ఆకుండా ఇటు ఆకుండా అవుతారని ఇప్పుడు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం హనుమతి దీక్ష పీయటం తరఫున